శ్రోతలందరికీ నమస్కారం ఇప్పుడు వినబోయే కథ పేరు అత్తగారికో ఉత్తరం సానాపతి ఏడిద ప్రసన్న లక్ష్మి గారు రచించారు కథ విందాము కిటికీలోంచి బయట కనిపిస్తున్న మంచుగడ్డల్ని చూస్తూ తదేకంగా ఆలోచిస్తుంది ప్రసూన అమెరికా రావాలని ఎంతగా తహతహలాడిందో ఇప్పుడు ఇండియా వెళ్ళిపోవాలని అత్తగాను తొందరపడుతుంది మనసంతా అత్తగారి మీదే ఉంది పాపం ఆ ముసలి వయసు ఎంతగా తల్లడిల్లిపోతుందోనని తలంపుకొచ్చేసరికి మనసు మనసులో లేదు ఒక్కసారైనా అత్తగారితో మనసు విప్పి మాట్లాడుకోవాలని పదే పదే అనిపిస్తుంది ఆమెకు ఆవిడకు వినికిడి శక్తి పూర్తిగా పోయింది ఈ మధ్య అందుకే ఫోన్ చేసి మాట్లాడే కంటే ఒక ఉత్తరముఖ రాసి పలకరిస్తే ఆవిడకు సంతృప్తి తనకు ప్రశ్చాత్తాపం తీరుతుందనిపించింది అనుకున్నదే తడువుగా కాగితంపై కళాన్ని పెట్టింది గౌరవనీయులైన అత్తయ్య గారికి నమస్కరించి ఎలా ఉన్నారు మీ ఆరోగ్యం బాగుందని తలుస్తాను ఇక్కడ నేను మీ అబ్బాయి మీ మనవడు వాడి భార్య అందరూ కులాసాగానే ఉన్నాం మీ ముని మనవడు కూడా చక్కగా ఆడుకుంటున్నాడు అమెరికా వచ్చామే కానీ మీ గురించే తలంపు అసలు ఈ వయసులో మిమ్మల్ని అలా వదిలేసి వచ్చినందుకు పొరపాటు చేశామని నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది నిజానికి నా సహాయం ఇప్పుడే మీకు చాలా అవసరం ఇలాంటి సమయంలో మీకు దగ్గరగా లేకుండా నా స్వార్థం చూసుకున్నందుకు నేను ఎంతగా మనస్తాపం చెందానో చెప్తే నమ్మరేమో పెళ్ళైన తోడనే మీ దగ్గరకు కోడలుగా వచ్చానే కానీ చాలా కాలం మీకు నేను నాకు మీరు విరోధులుగానే ఉన్నాం అత్తగారిలా హుకుం జారీ చేసేవారని నేను కోడలిగా నేను మీకు గౌరవం ఇవ్వడం లేదని మీరు ఎవరికి వారు ఒకరినొకరు అర్థం చేసుకోకుండా మాడు మోకాలతోనే ఒకే ఇంట్లో గడిపేశాం నా గురించి మీరు మీ గురించి నేను ఇరుగు పొరుగు వారితో చెప్పుకొని మన ఇంటి పరువు మనమే బజారు బజారుకిడ్చుకున్నామేమో మీ అత్తగారు నిన్ను ఇలా అంటున్నారని నాతో మీ కోడలు ఇలా అంటుందని మీతో ఉన్నవాటికి మరో నాలుగు విషయాలు జోడించి చాడీలు చెప్పేసరికి మనలో మనకే తెలియని శత్రుత్వం పెరిగిపోయింది మన మధ్య పోరు పొరుగు వారందరికీ మంచి కాలక్షేపం అయ్యేది ఎన్ని గొడవలు పడ్డా తెల్లారితే ముఖముఖాలు చూసుకోక తప్పేది కాదు తర్వాత తర్వాత ఆలోచిస్తే తెలిసింది పుట్టింట్లో ఎంతో సుకుమారంగా పెరిగి కోడలిగా మీ ఇంటికొచ్చిన కొత్త వాతావరణం నాలో ఏదో తెలియని సంకుచిత భావంతో అలా ప్రవర్తించానని అసలే పెళ్ళైన కొత్త నేను నిద్ర నుంచి లేవటం కొద్దిగా లేట్ అయ్యేది మీరేమో ఉది లేచి అన్ని పనులు చేసుకునేవారు నాకు పని చేద్దామన్నా ఏమీ ఉండేది కాదు పైగా మీకు అతిశుభ్రం ఎక్కువ నాకు వచ్చి రాని పనులు వచ్చి రాని వంటలు ఏ పని చేస్తే ఏమంటారో అనే భయం నాలో పేరుకుపోయింది నేనేమీ చెయ్యటం లేదని కోపంగా ఉన్నారని గంభీరంగా ఉండే మీ ముఖం చూస్తే అర్థమైపోయేది మీరు చెప్పకపోయినా మీ ఆలోచనలో నేను ఉండేదాన్నని నాకు అర్థమైంది ఎప్పుడూ కూడా నువ్వు ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని నాకెప్పుడు పురమాయించలేదంటే అలా చెప్పి చేయించుకోవటం మీకిష్టం లేకనే చేసేది ఏమైనా ఉంటే చెప్పకుండా చేయాలని ఆడది ఉదయాన్నే లేచి వాకిట్లో ముగ్గు పెట్టాలని ఇలాంటి చాదస్తంలో మీరుండేవారు రాను రాను ఒకరికి ఒకరు పనుల్లో సాయం చేసుకుంటూ అలవాటు పడేసరికి పిల్లవాడు కాస్త కెదిగిపోయాడు మీరు వృద్ధాప్యంలోకి మేము నడి వయస్సుకి వచ్చేశాం నాకొచ్చిన అనుభవంలో నా కొడుక్కి పెళ్లి చేస్తే నా కోడలు దృష్టిలో అత్తగారిలా కాకుండా ఒక అమ్మగా మిగిలిపోవాలనిపించింది అనుకున్నట్టుగానే మీ మనవడికి పెళ్లి చేశాను కొడుకు కోడలు అమెరికా వెళ్ళిపోయారు నా గురించి కోడలికి గాని కోడలు గురించి నాకు గాని తెలిసే ఆస్కారం కూడా కనిపించలేదు ఈలోపు మీరు జారి కాలు విరగొట్టుకోవడంతో మీ సేవలకు అంకితం అయిపోయానన్న కృంగుబాటుతో నా మనవడిని చూడ్డానికి అమెరికా వెళ్ళలేకపోయాననే నిరాశ ఎక్కువైపోయింది మిమ్మల్ని చూసే దిక్కెవరూ కనిపించక మాకు మరో మార్గం కనిపించక మా కోరిక తీర్చుకోవటానికి మిమ్మల్ని వృద్ధాశ్రమంలో పెట్టేసి మరీ అమెరికా వచ్చేసాం మా వీసా గడువు ఆరు నెలలు ఉన్నా మూడు నెలలకే ఎప్పుడెప్పుడు ఇండియా వచ్చేద్దామా అనిపిస్తుంది అత్తయ్య త్వరలోనే మీకోసం ఇండియా వచ్చేస్తున్నాం నన్ను మీ అబ్బాయిని క్షమించరు ఇట్లు మీ కోడలు ప్రసూన మనసులోని భారాన్ని అక్షరాల్లో పొందపరిచి ఉత్తరాన్ని పూర్తి చేసింది తడిబారిన కళ్ళను తుడుచుకుంటూ అలసటగా కళ్ళు మూసుకుంది అత్తగారితో ఇన్నేళ్ళు గడిపిన సహచర్యం ఈ మూడు నెలల కాలంలో ఎన్నోసార్లు తిరగ తోడుకుంది ప్రసూన వయసు పెరిగే కొలది జీవితంలో ఎన్నో మలుపులు వస్తూనే ఉంటాయి ఒకప్పుడు అత్తగారితో ఆ విధంగా గడిచిపోతే ఆ తర్వాత మరోలా జీవితంలో విసిగిపోయింది అత్తగారికి ఓపికపోయి ఒంట్లో సత్తువలేని వయసుక ఆవిడెంతగానో రాపడించడం కూడా గుర్తుకొస్తున్నాయి తెల్లారితే చాలు ఈ ముసలావిడ కాఫీ కాఫీ అంటూ తెగ కలవరిస్తూ ఉంటుంది కొంచెంసేపు పడుకుందామనుకున్న నిద్రపోనియదు అని విసుకున్న రోజులు అన్నం నములడం లేదు కొంత మెత్తగా చెయ్యమని చెప్పిన మాటకు తనెంతగానో రాద్దంతం చేసిన రోజులు చెప్పిన మాటలు వినిపించకపోవడంతో పదే పదే చెప్పలేక కసురుకున్న రోజులు పొరపాటున బట్టల్లో మలమూత్రాలు అయిపోతే వాటిని పెంటకుప్ప మీద పడేసి ఇల్లంతా ఫినాయిల్తో కడిగేస్తూ ఆవిడపై తాను చూపించిన ఆగ్రహం అన్నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాయి ఇదేనా ఓ కోడలిగా అత్తగారిపై నేను ఏర్పరచుకున్న పగ ప్రతీకారం ఇవన్నీ తప్పించుకోవడానికే కదా కొన్నాళ్ళైనా రాజభోగం అనుభవిద్దామని అత్తగారిని వృద్ధాశ్రమానికి అప్పజెప్పి అక్కడ నుంచి ఈ అమెరికాకు ఎగురుకుంటూ వచ్చేశాను అనుకుంటూ తనను తాను నిందించుకునే స్థాయికి దిగజారిపోయింది ప్రసూన ఎంతైనా అనుభవం ప్రతి మనిషికి పాఠం అవుతుందేమో తాను అత్తగారితో గడిపిన జీవితం తన కోడలికి రాకూడదనే కోడలికి అత్తగా కాకుండా అమ్మగా ఉందామనుకున్న అందమైన ఊహ తనకిప్పుడు ఊగిసలాడుతుంది తన కోడలు ఎప్పుడైతే తనకు విలువనివ్వలేదో అప్పుడే ఒక నిర్ణయం మనసులో చోటు చేసుకుంది ప్రసునకు అత్త అమ్మ కాదు కోడలు కూతురు కాదు ఇది నిజమేనేమో కోడలికి అమ్మగా ఉండే ప్రయత్నంలో తాను చేసిన లోపం మాత్రం తనకు అర్థం కావట్లేదు చేస్తున్న ప్రతి పనికి ఏదో రకంగా కోడలు తప్పు పట్టడం తన మనసుకి కష్టంగానే ఉంది కోడలి ప్రవర్తనతో తను సర్దుకుపోలేక కుండే అహంకారమే ఆమెలోనూ తొంగి చూస్తుంది కూతురు ఏ మాట తల్లి కన్నతల్లి సర్దుకుపోగలదు అలాగే కన్నతల్లి చెప్తేనే ఆ కూతురుకు కరెక్టు అనిపిస్తూ ఉంటుంది అది వారిద్దరి మధ్య ఉండే పేగుబంధం అలాంటిది దీన్ని ఎవరూ తప్పు పట్టలేము కానీ ఈ బంధం రక్తంలో వచ్చింది కాదు కదా పెట్టుకున్న బంధాల్లో అరమరికలు తక్కువే ఉంటాయనిపించింది అమెరికా వచ్చినప్పటి నుంచి తనకు జీవితంలో ఎదురవుతున్న మార్పుల్ని ఇట్టే గమనిస్తుంది ప్రసూన ఇక్కడ అన్ని హంగులు ఉంటాయి బయట తిరుగుతున్నంతసేపు కొత్త లోకంలోకి అడుగు పెట్టినట్టే ఉంటుంది మళ్ళీ ఇంట్లోకి అడుగు పెడితే జైలు జీవితమే కొడుకు కోడలు ఆఫీసులకు వెళ్ళిపోతూ మనవడిని కూడా ప్లే స్కూల్లో దింపేస్తారు ఆ సమయమంతా ఇంట్లో పని చేసుకుంటూ వాళ్ళు తిరిగి వచ్చేసరికి అన్ని సమకూర్చి పెట్టడం అయిపోతుంది శని ఆదివారాలు కాస్త కొడుకు కోడలు పార్టీలు షికార్లంటూ తిరుగుతారు బయటకు వెళ్ళాలనిపించి ఎక్కడికైనా తీసుకెళ్లమని కొడుకు కోడల్ని అడుగుదామని ఉన్న అభిమానం అడ్డొస్తుంది అదే కాక చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఆహారాన్ని తయారు చేసి మనవడికి పెడుతుంటే కోడలికి నచ్చటం లేదు పిల్లాడికి ఏవి పడితే అవి పెట్టేయొద్దని మొహం మీదే చెప్పేసింది వాడికి స్నానం చేయించినా ఆటలు ఆడించిన ముద్దు చేయటం పెంపకంలో కూడా కొన్ని రూల్స్ చెప్పారు వాటన్నిటికీ తల ఆడిస్తూ చేయాలి ఎలాంటి పొరపాటు వచ్చినా లేనిపోని భేదాభిప్రాయాలు కోడల మధ్య చోటు చేసుకుంటాయేమోనని భయపడింది కలిసిన కొద్ది రోజుల్లోనే మనస్పర్ధలు మొలకెత్తడానికి చిన్న చిన్న మాటలు చాలా అనిపించింది అలాంటి రోజులు ఇకపై చోటు చేసుకోకూడదని అక్కడ నుండి వారికి సేవలు చేసే కంటే అనారోగ్యంతో మంచం మీదున్న అత్తగారికి సేవ చేసుకోవటంలోనే తృప్తి ఉంటుందని తెలిసొచ్చింది ఏమాత్రం కనికరం లేకుండా ఆ స్థితిలో ఉన్న అత్తగారిని వృద్ధాశ్రమంలో అప్పజెప్పి రావటం క్షమించరాని నేరమే తనను తాను తప్పు పట్టుకుంటూనే ఉంది ప్రసూన తన అత్తా కోడల నడమ తన జీవితం ఏమిటో తనకిప్పుడు బాగా అర్థమైంది అటు అత్తగారికి కోడలుగాను ఇటు కోడలికి అత్తగారిగాను తన వంతు బాధ్యత వహించడానికే తాను పుట్టాననుకుంది ప్రస్తుతం తన కొడుకు దగ్గర కంటే తన అవసరం వయసుడిగిన అత్తగారికే ఉందనిపించింది ఆమెను క్షమించమని తలుచుకుంటూ మనసును సర్ది చెప్పుకుంది ప్రసూన ఈ కథ ఇంతటితో సమాప్తం అండి కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్తే ధన్యవాదములు